నమస్తే, welcome to kanuri creations. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి న్యూమరాలజిస్ట్, హ్యాపీనెస్ కోచ్ హరిణి గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం,
నమస్తే మ్యామ్,
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు అన్నట్టుగా లైఫ్లో ఏం చేస్తే హ్యాపీగా ఉంటారంటారు? ఎట్లాంటి పనులు చేయొద్దు అంటే ఒకరికి నచ్చే విధంగా ఎలా ఉండాలి? అసలు ఒకరికి నచ్చని అవసరం లేదా? మన ఇష్టంగా మనం ఉండొచ్చా?
ఫస్ట్ మనం ఉంటేనే ఏదైనా ఉంటుంది, మనం లేకపోతే ఏమీ ఉండదు. అందుకే కదా దేహమే దేవాలయం అంటారు. ఆ దేహం అనేది ఉంటే, ఈ జీవుడనైనా మన లోపల ఉన్నప్పుడు, ఈ దేహం మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు, మన ఇంట్లో మనం ఆ ఎన్విరాన్మెంట్లో ఉన్నప్పుడే మనకు వాల్యూ. కానీ చాలామంది మనం ఏం చేస్తున్నామంటే మనల్ని వదిలేసి ఎంతసేపు బ హస్బెండ్ కోసమో, పిల్లల కోసమో, పక్కవాడి కోసమో, వేరే వాళ్ళ కోసమో అన్నీ కాంప్రమైజ్ అయిపోయి కంఫర్ట్ జోన్లోని వాళ్ళ యొక్క మెప్పు కోసం, వాళ్ళ యొక్క ఆమోదం కోసము, వాళ్ళు మాట్లాడితే చాలు, వాళ్ళు మెచ్చుకుంటే చాలు, వాళ్ళు మన దగ్గర తీసుకుంటే చాలు అని చెప్పి మనకి నచ్చినా నచ్చకపోయినా మన మనసు చంపుకొని మనకి నచ్చిన పనులు కూడా వదిలేసుకుంటూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే ఎటు తిరిగి ఎటు చేసి మనకు కూడా వాల్యూ ఉండదు. ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకుంటామో, మనల్ని మనం గౌరవించుకుంటామో, మనకి నచ్చిన పని చేస్తామో, ఎదుటివాడు కూడా మనల్ని గౌరవిస్తాడు. చాలామంది కూడా ఏ చూడండి, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను అంటే మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడు నిన్ను ప్రేమిస్తున్నాను అన్నమాట అబద్ధం. నన్ను నేను కేర్ చేసుకుంటేనే, నన్ను నేను బాగా చూసుకుంటేనే నిన్ను బాగా చూసుకోగలుగుతాను. లేదంటే ఎవరిని కూడా మనం చూస్తున్నాము అనే భ్రమలో బతికేస్తూ ఉంటాం. అలా అని కొంతమంది ఏమనుకుంటారు, సెల్ఫ్ లవ్ని అహంకారంగా ఫీల్ అవుతూ ఉంటాం. సెల్ఫ్ లవ్కి అహంకారానికి ఆత్మాభిమానానికి చాలా తేడా ఉంటుంది. ఎప్పుడు కూడా దానికి దీనికి కంపారిజన్ చేసుకోవద్దు. కొంతమంది పొరపాటు పడుతూ ఉంటారు. మనల్ని మనం ప్రేమించుకుంటూ మన ప్రతిదానికి కూడా మనం ప్రొటెక్ట్ చేసుకుంటా ఉంటే వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళకి చాలా అహంకారం ఎక్కువ, వీళ్ళు ఏది చెప్పినా కూడా ఏది చేసినా కూడా ఎదిరికిస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు, మనం అంటే లెక్కలేదు అనుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా మనకి నచ్చిన పని, ఇప్పుడు నా లైఫ్లోనే ఎగ్జాంపుల్, ఎందుకు నేను చిన్నప్పటి నుంచి నాకు యోగా టీచర్ అవ్వాలనేది బాగా ఇంట్రెస్ట్ ఉండేది. కాకపోతే ఇంట్లో ఉన్న కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇస్తారు, ఫ్రీడమ్ ఇస్తారు. కాకపోతే మాకున్న బిజినెస్కి మాకున్న వర్క్స్కి నాకు టీచర్గా వెళ్ళాలనే ఇంటెన్షన్ కుదరలేదు. పర్మిషన్ ఇచ్చినా కూడా నాకు నాకున్న బాధ్యతలకి నేను వెళ్ళలేకపోయాను. కానీ కొన్ని లోపల ఆ లోటు అలాగే ఉండిపోతుంది. ఏది నేను టీచర్ అవ్వాలి, యోగా ఎవరిని చూసినా కూడా నేను ఆ యోగా టీచర్గా అవ్వాలనుకున్నాను, అక్కడే ఉండిపోయాను, ఆ కోరిక అలాగే ఉండిపోతుంది. ఇంకా ఎదుటి వాళ్ళకి నేను కొన్ని బిజినెస్లు చేసేదాన్ని. నా మనకి ఏ పని ఏ పని చేసిన, ఇందాక మీరు ఆనందం అన్నారు కదా, ఎలాంటి పనులు చేయాలి ఏం చేయాలని. కొంతమందికి కొన్ని ప్రయారిటీస్, కొంతమంది మన కోసమే మనం బతుకుతున్నట్టుగా ఉంటారు. మన జాబులో మనం చేస్తున్న పనిలో చాలా తృప్తిగా ఉంటుంది. మీ మనసుకి ఏదైతే నచ్చిందో ఆ పని ఎదుటివాడికి హామ్ కాకుండా చేసుకొని మన కోసం ఏ పని చేసినా అది చాలా మంచి పని. కానీ కొంతమందికి ఏంటి, వాళ్ళకి నచ్చిన పనిలోసి ఇంకో దగ్గర చేస్తున్నప్పుడు దాన్ని సాక్రిఫైస్ చేసినప్పుడు తృప్తి అనేది ఉండదు.
ఒకటి బిజినెస్ ఇష్టం అనుకోండి, బిజినెస్ వదిలేసి జాబ్లోకి వెళ్ళినప్పుడు ఏమైపోద్దంటే అతనికి ఆనందం అనేది ఉండదు. ఏదో చేస్తూ ఉంటాం కానీ తృప్తి అనేది ఎప్పటికీ రాదు. నచ్చిన పని ఒక్కరోజు ఒక నిమిషం చేసినా కూడా చాలా తృప్తిగా ఉంటాం దాంట్లో. అలాంటప్పుడు నేను అనుకున్నది ఏంటి, నేను బిజినెస్ చేసుకుంటూ నేను చేసుకున్నప్పుడు తెలియకుండా ఇన్ని కొన్ని కొన్ని వాటిని వదిలేసి మళ్ళీ వాళ్ళ కోసం ఆ పనులన్నీ వదిలిపెట్టా. అంటే నేను న్యూట్రిషన్గా చేసేదాన్ని, యోగా టీచర్గా వెళ్ళాలని కూడా వదిలేసేదాన్ని, కొన్ని న్యూస్ రీడర్గా చేసేదాన్ని. అట్లా కొన్ని వర్క్ చేసుకున్నప్పుడు ఒక జాబ్ వస్తే ఆ జాబ్ కోసం వెళ్ళడం కోసం నేను ఇవన్నీ పక్కన పెట్టేసి వెళ్ళిపోయాను. నాకు ఇంట్లో అన్నీ చూసుకుంటూ ఫ్రీడమ్ తోటి ఉండి వర్క్ చేసుకుని నాకు నచ్చిన వర్క్ నేను చేసుకోవడం నాకు ఇష్టం. కాకపోతే కొన్ని ఆహా వాళ్ళకి ఇష్టం కదా అని చెప్పి మనం అవి వదిలేసి మనకి నచ్చిన జాబ్ కోసం వెళ్తే అక్కడ శాలరీ వస్తుంది, కానీ తృప్తి అనేది ఉండదు. ఏమవుతుంది, కొన్నాళ్ళు అయ్యేసరికి ఏది కూడా దాని మీద ఫోకస్ చేయలేము, సరిగ్గా చేయలేము, దాంట్లోనూ ముందుకెళ్ళాము, దీంట్లోనూ వెళ్ళలేము. అప్పుడుకున్న ఆపర్చునిటీస్ అవకాశాలన్నీ కూడా మనకి వెళ్ళిపోతాయి. అరే దాని వల్ల నుంచి యాంగ్జైటీ వస్తుంది, కోపం వస్తుంది, డిప్రెషన్ వస్తుంది, ఎందుకు మనం ఎక్కడ వేసినా ఇంతే ఉన్నాం, ఎక్కడికి ఎదగలేకపోతున్నాం అనే ఒక అసంతృప్తి అనేది మనలోకి వెళ్ళిపోతుంది. అందుకే మన చే మనం ఎప్పుడైతే రియలైజ్ అయ్యి మనకి నచ్చిన పని చేయి, ఎప్పుడైనా కూడా ఒక వ్యక్తికి మనం ఒక పని చేస్తున్నామంటే మన మనసుకు కలిగి, నేను చాలాసార్లు చెప్తాను, మా గురువులు కానీ ఎంత మహాత్ములు కానీ చెప్పిన మాట ఇది, మనం ఒక పని చేస్తున్నామంటే మన మనసుకి శరీరానికి హామ్ కలిగించకూడదు. మనం చేసే పని ఎదుటివాడి శరీరానికి మనసుకి హామ్ కలిగించకుండా ఏ పని చేసినా అది న్యాయమైన పనే, ధర్మమైన పని. ఇప్పుడు మనం ఒక జాబ్ బిజినెస్ చేసాము, అది ఎదుటి వాళ్ళకి హామ్ అవటం లేదు, మనకి డబ్బులు వస్తున్నాయి, కానీ ఇంట్లో వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ అది మంచి పనే కదా. సో మనం ఎప్పుడు కూడా మనం అనుకున్న దాన్ని వదిలేసి వెళ్ళొద్దు. మనకి నచ్చిన పని చేసినప్పుడు కొన్ని రోజులు అయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే యాక్సెప్ట్ చేస్తారు. కానీ కొన్నాళ్ళు అయిన తర్వాత ఏమవుతుందో తెలుసా, మనం చేసి అన్ని వాళ్ళ కోసం సాక్రిఫై చేసినా మేము అన్నీ నేను చేయమన్నాము నువ్వే చేయట్లేదు అని చెప్పి మళ్ళీ మనకే వస్తుంది. దాన్ని బట్టి ముందు నుంచే మనకి ఏ పని ఇష్టమో ఆ పనిని చేయటానికి మీరు ఎవరైతే సంసిద్ధ సన్నిద్ధంగా ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు ఎప్పుడు హ్యాపీనెస్గానే ఉంటారు.
అంటే ఎవరికి నచ్చిన ఫీల్డ్లో ఎవరికి నచ్చిన లైఫ్ వాళ్ళు ఉండాలంటారు.
ఎవరికి నచ్చిన ఫీల్డ్ అంటే కొన్ని ఉంటాయి మనకి మనకి సరికాని ఫీల్డ్ కానీ, మనకి అక్కర్లేని ఫీల్డ్ కానీ. నేను చెప్పాను కదా ఇందాక, మనకి మన ఇంట్లో వాళ్ళకి కొన్ని వాటిల్లో అవగాహన ఉండదు, లేదంటే మనం చేసే దాని గురించి కొంతమందికి అవగాహన ఉండదు.
ఉండదు.
కొన్ని నెట్వర్కింగ్ మార్కెట్లు చేయొచ్చు, కొన్ని ఏదైనా కానీ ఆ చేస్తున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా మనం ఉంది. నువ్వెంత అని కేర్గా కూడా మనం వెళ్ళకూడదు. ఎందుకంటే మనం ఎన్ని చేసినా కూడా కుటుంబం కోసమే చేస్తాం కాబట్టి, మన కుటుంబమే మెయిన్ శ్రేయస్సు కోసం కాబట్టి, కుటుంబంలో ఎప్పుడు కలతలు వచ్చినా కూడా మనం చేసే పని వల్ల అది కూడా మంచిది కాదు. అందుకని మనం చేసే పనిలో ఇది ధర్మం ఉంది, న్యాయం ఉంది, నేను చేసే దాంట్లో దీనికి ఇంత బెనిఫిట్ ఉందని మనం ఒప్పించుకోగలగాలి. లేదా ఆ టైం వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి.
చేసే చేస్తూ మన మన పనిని మనం అక్కడ వినియోగించుకుంటూ నిదానంగా నచ్చ చెప్పుకొని కూడా చేసుకోవాలి. కొంతమంది ఏంటి, నువ్వు వింటే విను, లేకపోతే కేర్లెస్గా వెళ్ళిపోతే ఏమవుద్ది, ఇక్కడ మళ్ళీ ఆటోమేటిక్గా కుటుంబం మధ్య మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. తల్లిదండ్రులకు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఎవరికైనా సరే ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏమవుద్ది, మళ్ళీ అశాంతి అనేది చెలరేగుద్ది. మనం ఏదైనా ఏ పని చేసినా ఎందుకు చేసినా ఎప్పుడు హ్యాపీగా ఉండి చేయటానికి, సంతృప్తితో ఉండటానికి చేస్తాం. కానీ ఆ సంతృప్తి అనేది లేనప్పుడు, సంతోషం అనేది లేనప్పుడు మనకి నచ్చిన పని చేసినా కూడా ఎందుకు మనకి హ్యాపీనెస్ అని అంతే కదా. మనకి నచ్చిన పని చేస్తాం, కానీ ఎవరు ఆమోదించిపోయినప్పటికి ఏమవుతుంది, మళ్ళీ మళ్ళీ ఎక్కడ వేసిన గొంగడు అక్కడే, చ ఎందుకబ్బా ఈ పని చేస్తున్నా ఎవరు మెచ్చుకోవట్లేదు అనిపిస్తుంది. కానీ మనల్ని అర్థం చేసుకుంటారు, మనల్ని యాక్సెప్ట్ చేస్తారు, మనల్ని అంగీకరిస్తారు, మనం చేసేది కరెక్ట్ అని కొన్ని రోజులు మనం వాళ్ళకి నచ్చ చెప్పుకుని ఆ ఓపికతోటి నేర్పుతోటి చేసుకొని తొందరగా అచీవ్ చేసి వాళ్ళ మద్దతును మనం తీసుకోవచ్చు.
Thanks Harini గారు, మాకు మా ప్రేక్షకులకు ఎన్నో విషయాలు మీరు చెప్పినందుకు.
Thank you అమ్మ.
ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లైఫ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా హరిణి గారితో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫిబ్రవరి పదిహేను నుండి twenty eight days madam gratitude classes అనేవి స్టార్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు ఆ క్లాస్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి.